హైదరాబాద్కు జాతీయ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ఖర్గే గారు విచ్చేస్తున్న సందర్భంగా వారికి నిండుగా నేను స్వాగతం పలుకుతున్నా మా తుంగతుర్తి నియోజకవర్గం ప్రజల పక్షాన. వారు రాజ్యసభలో ప్రతిపక్ష నాయకుడిగా ఈ దేశంలో 140 సంవత్సరాల చరిత్ర కలిగిన కాంగ్రెస్ పార్టీకి అధ్యక్షుడు కావడం ఒక దళితుడుగా నేను చాలా గర్వపడతా ఉన్నా. ఈ కార్యక్రమం జయప్రదం చేయడానికి తుంగతుర్తి నియోజకవర్గంలో ఉండబడిన 153 గ్రామాల గ్రామ శాఖ అధ్యక్షులు, తొమ్మిది మండలాల మండల పార్టీ అధ్యక్షులు, రెండు మున్సిపాలిటీలో ఉండబడిన మున్సిపల్ అధ్యక్షులు అందరూ కూడా తప్పకుండా ఖర్గే గారికి స్వాగతం పలుకుతూ ఆ సభలో పార్టిసిపేట్ చేసి, ఆ సభలో పాల్గొని దాన్ని జయప్రదం చేయాలని చెప్పి నేను మీ అందరికి కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.